శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? చూస్తే మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్, జ్యోతిర్లింగ క్షేత్రము. పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఇదొక జ్యోతిర్లింగ క్షేత్రము. నేను ముందే చెప్పాను మీకు, ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్న తర్వాతనే శనీశ్వరుని అనుగ్రహం పొందాకనే ఈ శని హోమం అనేది కూడా తలపెట్టబోతున్నాను. కాబట్టి ఈ శని హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి. పన్నెండు రాసుల వారు పాల్గొనండి, ఇంటిల్లి పాదిలు పా-, పాల్గొనండి. ఈ శని హోమం జరిగినట్టుగా మీకు వీడియో కుంకుమ ప్రసాదాలు కూడా నేను దగ్గరుండి పంపిస్తాను తప్పకుండా. ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా పాల్గొనడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పుష్యమాసంలో శనీశ్వరునికి ప్రీతికరమైనటువంటి మాసం పుష్యమాసం. పుష్యమాసంలో శనీశ్వరుని హోమం జరిపించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందండి. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, అనారోగ్య సమస్యలు కానీ, విదేశీ ప్రయాణంలో జాప్యం జరుగుతున్న వారు కానీ, బిజినెస్లో సరిగా జరగకపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నటువంటి వారు కానీ.